నమస్తే, welcome to idtv. అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే తెలుగు సంవత్సరానికి ప్రారంభమైన రోజు అని, ఈ రోజు ఆరు రుచులతో కలగలిపిన పచ్చడి చేస్తారని అందరికీ తెలుసు. ఇంట్లో పెద్దవాళ్ళు చేసిన పచ్చడిని తిని ఆనందిస్తుంటారు. ఆరు రకాల రుచులను ఎంజాయ్ చేస్తుంటారు. కానీ వాటి వెనుక ఉన్న అసలు పరమార్థం ఏంటి, అసలు ఉగాది పచ్చడి విశిష్టత ఏంటి అన్నది చెప్పమంటే చాలామంది తెలియదనే సమాధానం ఇస్తుంటారు. అలాంటి వారి కోసం ఉగాది పచ్చడి విశిష్టతపై ఈ స్పెషల్ స్టోరీ. షడ్రుచులు అంటే ఆరు రకాల పదార్థాలతో ఆరు విభిన్నమైన రుచులను ఒకేసారి అందించే అద్భుతమైన ప్రకృతి ప్రసాదం ఉగాది పచ్చడి. ఇందులో చింతపండు, బెల్లం, వేప పువ్వు, మామిడికాయలు, ఉప్పు, కారం వంటి పదార్థాలను తీసుకుని వాటిని నీళ్లలో కలిపి మిశ్రమంగా చేస్తారు. తెలుగు తేదీల ప్రకారంగా కొత్త సంవత్సరపు తొలి రోజు అయిన ఉగాది పండుగ నాడు ఈ పచ్చడిని భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అందరూ ప్రసాదంగా తీసుకుంటారు. ఒకరినొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ పెద్దవారి నుంచి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. అంతా బాగుంది, మరి ఆరు రుచుల సంగతి ఏంటి, వాటి విశిష్టతలు ఏంటి, ఆ ఆరు పదార్థాలని ఎందుకు కలిపి పచ్చడిగా చేస్తారు, వాటిని ఎందుకు ప్రసాదంగా తీసుకుంటారు అన్న ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాన్ని తెలుసుకుందాం. వాస్తవానికి ఉగాది నాడే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ సమయానికి చాలా చెట్లకు పూత వస్తుంది. అందులో వేప చెట్టును సర్వరోగ నివారణగా అనాదిగా పరిగణిస్తూ ఉంటారు. అందుకే ముందుగా వేప చెట్టుకు ఉండే పూతను సేకరిస్తారు. ఆ పూతతో వచ్చే చేదును మన శరీరానికి అందిస్తే ఒంట్లోని ఉన్న రోగాలకు అది ఔషధంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే కొత్త బెల్లం, ఇది తీపిని పంచుతుంది. ఉప్పు, కారం వీటిని కూడా అవసరమైన మేర తీసుకున్నప్పుడు రక్తపోటు రాకుండా చూస్తుంది. అలాగే వసంత ఋతువు ప్రారంభమయ్యే నాటికి మామిడి పంట కూడా చేతికి వస్తుంది. అప్పుడు సరికొత్త మామిడికాయలు అందుబాటులో ఉంటాయి. ఆ పచ్చి మామిడితో వచ్చే వగరు మన శరీరంలో ఉన్న పైత్యాలను తగ్గిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే చింత చెట్టుకు కాయలు కూడా ఉగాది నాటికి కొత్తగా వస్తూ ఉంటాయి. ఆ కొత్త చింతపండు తీసుకుంటే వచ్చే పులుపుతో మనకు ఆలోచన సామర్థ్యం మెరుగయ్యే శక్తి వస్తుందట. అందుకే ఈ ఆరు పదార్థాలను దగ్గరకు తెచ్చి వాటిని మంచినీటితో జత చేసి ప్రకృతి సిద్ధమైన పచ్చడిగా తయారు చేస్తారు. శారీరక ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్య మెరుగుదలకు ఈ పచ్చడి ఎంతగానో దోహదం చేస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఉప్పును మన జీవితంలో రుచికి సంకేతంగా పరిగణిస్తారు. పులుపును మేధస్సును పెంచేందుకు వినియోగిస్తూ ఉంటారు. వేప పువ్వును మనం బాధను దిగమింగి పరిస్థితులను భరించే శక్తిని పొందేందుకు తీసుకుంటారు. బెల్లాన్ని ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. కారాన్ని సహనం కోల్పోకుండా నియంత్రించేందుకు తీసుకుంటారు. ఒగరుతో కొత్త సవాళ్ళను ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యే మానసిక బలాన్ని పొందుతారు. ఇలా ఔషధ గుణాలే కాక ప్రకృతి సిద్ధ గుణాలు కూడా ఉగాది పచ్చడితో మనకు అందుతూ ఉంటాయి. అందుకే తెలుగు సంవత్సరం మొదటి రోజు నాడు మనం తీసుకునే ఈ ఉగాది పచ్చడి ఎంతో స్పెషల్ అని చెప్పాలి. ఇంతటి ప్రత్యేకమైన ఉగాది పచ్చడి గురించి మీకు తెలిసిన విశేషాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీని సబ్స్క్రైబ్ చేసుకోండి.